హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఏదైతే మనం వెదర్ రిపోర్ట్ అనేది మనం చెప్తున్నామో డైలీ అప్డేట్స్లో యాజ్ పర్ అదేవిధంగా అయితే మనకి రెయిన్స్ అనేవి పడడం జరుగుతుంది. సో నిన్న మనం ఎర్లీ మార్నింగ్ చెప్పుకున్నాం. సో ఎక్కడైతే మనకి ఉత్తరాంధ్రలో మధ్యాహ్నం నుంచి డైలీ మధ్యాహ్నం ఒక రెండు నుంచి సాయంత్రం ఆరు లోపల పడుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మనకి దక్షిణ కోస్తా నెక్స్ట్ రాయలసీమ జిల్లాల్లో మనకైతే నైట్ ఒక ఎనిమిది నుంచి ఎర్లీ మార్నింగ్ ఒక సిక్స్ లోపు మనకైతే రెయిన్స్ పడతాయని చెప్పేసి నేనైతే చెప్పడం జరిగింది. సో యాజ్ పర్ మనం చెప్పిన డేటా ప్రకారం అదేవిధంగా పడడం జరుగుతుంది. సో నిన్న ఈవినింగ్ ఎక్కడైతే ఎక్కువ మొత్తంలో రెయిన్స్ అనేవి పడ్డాయని చెప్పేసి చూడొచ్చు. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఒంగోలు, నెల్లూరు, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో, అదేవిధంగా ప్రొద్దుటూరు, కడప, అక్కడ మనకి రాయలసీమ జిల్లాల్లో కూడా ప్రజెంట్ కూడా రెయిన్స్ అయితే పడుతున్నాయని చెప్పేసి మనమైతే చూడొచ్చు పర్టికులర్గా. సో అయితే ఇంకా ఈరోజు ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు పడతాయి, సో అది ఏ విధంగా పడే అవకాశం ఉంది అనే విషయాన్ని మళ్ళీ చూసుకుంటే ఉత్తరాంధ్రలో నిన్నటి మీద ఎక్కువ మొత్తంలో ఈరోజు ఇంకా పడే అవకాశం అయితే ఉంటుంది మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఆరు లోపల. అదేవిధంగా రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాల్లో కూడా మనకి ఈరోజు సేమ్ నిన్న ఏ విధంగా అయితే పడిందో ఈరోజు కూడా అదేవిధంగా ఎక్కువ మొత్తంలో వర్షాలు పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. సో ఏదైనప్పటికీ కూడా డైలీ మనకైతే మరొక థర్టీ అంటే వచ్చే సోమవారం వరకు మనకైతే డైలీ ఉదయము రాత్రి సమయాల్లో రా దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో పడతాయి. ఉదయం అయితే మనకి మధ్యాహ్నం నుంచి అంటే ఉత్తరాంధ్రలో పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. సో ఈరోజు ఎక్కువ మొత్తంలో మనకి చోడవరం, రంపచోడవరం, అదేవిధంగా రాజమహేంద్రవరం వరకు, విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా తుని వరకు మనకైతే ఈరోజు మధ్యాహ్నం ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మన రాయలసీమ, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో కూడా ఈరోజు కూడా హెవీ రెయిన్స్ పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి నైట్ రాత్రి సమయంలో హెవీ రెయిన్స్ పడే అవకాశం ఉంటుందని చెప్పేసి చూడొచ్చు అన్నమాట. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లు మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో, Weather News For Andhra.